బాలీవుడ్లో బంపర్ హిట్ కొట్టిన బిగ్ బాస్ షోని ఇప్పుడు తెలుగులోకి దింపుతోంది స్టార్ మా ఛానల్. ఈ షోకి హోస్ట్గా Tollywood star hero young tiger NTR చేస్తున్నారు. ఈ షో స్టార్ మాలో వచ్చే నెల నుండి ప్రసారం కానుంది. ఈ బిగ్ బాస్ షోలో NTR హోస్ట్ అన్నప్పటి నుండి ఈ షోపై విపరీతమైన అంచనాలు ఏర్పడ్డాయి. మరి ఫుల్ ఫామ్లో ఉన్న ఈ హీరో ఇలా బుల్లితెర మీద సందడి చేయడం అంటే మామూలు విషయం కాదు. ఈ షోకి సంబంధించిన షూటింగ్ అంతా ముంబైలో జరగనుందని ఎప్పుడో చెప్పుకున్నాం. ఇప్పటికే ప్రోమోతో ఆకట్టుకున్న బిగ్ బాస్ షో కోసం ఇప్పుడు ఈ షోలో పార్టిసిపెంట్స్ని సెలెక్ట్ చేసే పనిలో పడిందట బిగ్ బాస్ టీం. అయితే బిగ్ బాస్ ప్రోమోలో NTR తో పాటు ఇద్దరు అమ్మాయిలను చూపించారు. అయితే ఆ ఇద్దరు అమ్మాయిలు ఎవరనే దాని మీద ఇప్పుడు క్లూ దొరికింది. బిగ్ బాస్ ప్రోమోలో NTR పక్కన కనబడిన ఆ ఇద్దరు అమ్మాయిలు ఎవరో కాదు, ఒకరు మధుశాలిని కాగా ఇంకొకరు తేజస్విని అని అంటున్నారు. ఈ బిగ్ బాస్ షోలో వీళ్ళిద్దరూ పార్టిసిపేట్ చేయబోతున్నారనేది ఇప్పుడు లేటెస్ట్ న్యూస్. ఇందుకోసం ఆ ఇరువురు డేట్స్ కూడా కేటాయించినట్టు తెలుస్తోంది. ఇక మధుశాలిని, తేజస్వికి రెమ్యునరేషన్ కూడా భారీగానే ఇస్తున్నారట. అలాగే ఈ బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసేందుకు సీనియర్ నటుడు పోసాని కృష్ణమురళి కూడా ఉత్సుకత చూపిస్తున్నాడట. పోసాని లాంటి వాళ్లు ఈ షోలో ఉంటే కావలసినంత క్యూరియాసిటీ క్రియేట్ కావడం ఖాయమని భావిస్తున్నారట. మరి ఈ షోకి వస్తున్నందుకు గాను పోసానికి 2.5 క్రోర్స్ ఆఫర్ చేసినట్లు వార్తలొస్తున్నాయి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.